ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత. సో ఇటీవలే మనం చూసుకున్నట్లయితే రెండు నెలల క్రితం పిఎం సమ్మాన్ నిధికి సంబంధించి పదిహేడో విడత నిధులు అయితే జమ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు పద పద్దెనిమిదో విడతకు సంబంధించి మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో పద్దెనిమిదో విడతకు సంబంధించి ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో సో డేట్స్ అయితే విడుదల చేస్తామన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం జరిగింది. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాస్తవంగా ఆగస్టు సెప్టెంబర్ మధ్య మనకి విడత అంటే ఈ ఏడాదికి సంబంధించి రెండో విడత ఫైనల్ మొత్తం టోటల్గా చూసుకుంటే పద్దెనిమిదో విడత అనమాట. ఈ డబ్బులు పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కావాలి. సో మనకి ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో మనకి ఆగస్టు ఎండింగు సెప్టెంబర్ స్టార్టింగ్లో వీటికి సంబంధించి డేట్ అయితే మనకు రావడం అయితే జరుగుతుంది అనమాట. ప్రజెంట్ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏదైతే ప్రజెంటు పార్లమెంట్లో సమావేశాలు అయితే జరుగుతున్నాయో ఈ సమావేశాలన్నీ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి డేట్ అయితే విడుదలైతే చేయబోతున్నారనమాట. ప్రాథమిక డేట్ అయితే ముందు విడుదల చేసిన తర్వాత ఆ రోజు సాధ్యాసాధ్యాలను బట్టి ఆ పథకానికి సంబంధించి అప్పుడు డబ్బులు వేయడం, లేదంటే అంతకన్నా ఇంపార్టెంట్ ఏదైనా పని ఉంటే, సో ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు కాబట్టి ఆయనకు అంతకన్నా పని ఉన్నప్పుడు ఆ పద ఆ డేట్ని అయితే మళ్ళీ మార్చడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రాథమిక డేట్ అనేది మనకి ఆగస్ట్ ఎండింగ్లో అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే పద్దెనిమిదో విడతకు సంబంధించి మనకి ఒక డేట్ అనేది మనకి ఎప్పుడు విడుదల అవుతుందంటే ఆగస్ట్ నెలలో అయితే విడుదలైతే కాబోతుంది. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో పిఎం కిసాన్ పద్దెనిమిది విడత కోసం ఎవరైతే చూస్తారో వారి కోసం ఈ సమాచారం అయితే అందించడం అయితే జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి. ఇలాగే ఇటువంటి లేటెస్ట్ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.